హాయ్ అండి, సండే స్పెషల్ చేపల పులుసు చేసి చూపిస్తానండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా ఏమేం కావాలో చెప్తాను. ముందు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అదే టేబుల్ స్పూన్తో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలండి. వీటిని మనం ఫ్రై చేసుకుని చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే మనం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు మనం 4 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా మిక్స్ ఇలా చేసుకోవాలండి. 4 మీడియం అయితే సరిపోతుంది. పెద్దవి అయితే 3 సరిపోతాయండి. ఎక్కువ ఉల్లిపాయ వేయకూడదండి, వేస్తే కర్రీ తీయగా వచ్చేస్తుంది. మసాలా కూడా ఫ్రై అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈలోపు కడాయి హీట్ అయింది. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇవి మనం ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈలోపు ఇది చల్లారిందండి. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం పెద్ద సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండుని కడిగి శుభ్రం చేసుకుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. పులుసు కదండి, చింతపండు ఎక్కువే పడుతుంది. కొంచెం చింతపండుని 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. చేపలను కూడా కడిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చేపలు నీచు వాసన వస్తాయండి. కొంచెం పెరుగు పసుపు వేసుకుని కడుక్కుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటాయి. ఇలా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో 2.5 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి.
కారం తర్వాత కళ్ళుప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పు ఉన్నా పర్వాలేదు, మామూలు సాల్ట్ అయినా పర్వాలేదు. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోనే ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, ఒక పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ పొడేనండి ఫిష్ కర్రీకి మంచి టేస్ట్ ఇచ్చేది. బయట పొడులు ఏమి వేయనవసరం లేదు, మన ఇంట్లో చేసుకున్న ఈ పొడి వేస్తే ఫిష్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. మరగనిద్దాం వాటర్ని. వాటర్ మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకుందామండి. ఇంకొంచెం వాటర్ వేసుకుని యాడ్ చేసుకుందాం. ఇలా పులుసు వేసాక మనం ముక్కలు వేస్తేనే చేపల పులుసు చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, అందరూ కూడా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. చూసారు కదండి, పులుసు మరుగుతుందండి. మనం ఈ టైంలోనే మనం కడిగి శుభ్రం పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. గరిటె పెట్టకూడదండి. ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసుకుని పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
దీంట్లోనే మనం కడిగి శుభ్రం పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో కూడా వేసుకోవాలి, ఫస్ట్లో కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, ఇంక ఏ మసాలాలు కూడా మనం యాడ్ చేయవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాము. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత సిమ్లో ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. గరిటె పెట్టకూడదు, బట్ ఏంటి జస్ట్ ఇలా కలిపితే సరిపోతుందండి ముక్క. చూసారు కదండి, ఇలా మరుగుతుంది. ఒకసారి మనం కదుపుదామండి. ఒక 15 to 20 minutes సిమ్లో పెట్టి మగ్గనిస్తే సరిపోతుందండి. చూద్దామండి, 15 మినిట్స్ అయింది. మంచి స్మెల్ వస్తుందండి. ఇంకొక 10 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకుని ముక్క ఉడికితే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.